వాళ్ళ బండారం బయట పెడతా, యాంకర్లపై udayabhanu ఫైర్. సడన్ గా నన్ను తీసేశారు, ఎన్నోసార్లు అవకాశాలు పోయాయి, వాళ్ళ గురించి ఖచ్చితంగా బయట పెడతా అంటున్న udayabhanu. ఈ మధ్య anchor udayabhanu బాగా ట్రెండ్ అవుతోంది. ముఖ్యంగా ఇండస్ట్రీలో తన అవకాశాలపై రీసెంట్ గా చేసిన కామెంట్లు దుమారం రేపాయి. ఇండస్ట్రీలో యాంకర్లు కొందరు సిండికేట్ అయిపోయారని బాంబు పేల్చింది. తాజాగా ఆమె నటిస్తున్న మూవీ త్రిబాని బార్బిరిక్. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని యాంకరింగ్ అవకాశాలపై మాట్లాడింది. నేను ఆ రోజు మాట్లాడింది జోక్గానే, కానీ అదే నిజం. ఇండస్ట్రీలో ఎన్నో జరుగుతున్నాయి, నన్ను తొక్కేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు, నాకు పెద్దగా ఎంకరేజ్మెంట్ లేదు అంటూ చెప్పింది. ఇండస్ట్రీలో సిండికేట్ అయిపోయారు. ఒక్కోసారి కొన్ని ఈవెంట్లకు నా డేట్లు తీసుకున్న తర్వాత షో కోసం అక్కడికి వెళ్ళాక నన్ను వద్దని చెప్పేవాళ్ళు. udayabhanu ఒక షో చేస్తోందంటే ఆమెను ఎందుకు తీసుకున్నారు అనేవాళ్ళే ఎక్కువ. అప్పటికప్పుడు సడన్ గా నన్ను తీసేసేవాళ్ళు. ఎన్నో బాధలు పడ్డాను. చిన్న షోలు చేస్తే నాకంటే చిన్న యాంకర్లకు అవకాశాలు లేకుండా పోతాయి. అందుకే ఏది పడితే అది చెయ్యట్లేదు. త్వరలో నేను అన్నీ బయట పెడతాను, ఎందుకంటే తర్వాత వచ్చే వాళ్లకు తెలియాలి కదా అంటూ సంచలన కామెంట్లు చేసింది udayabhanu. దీంతో ఆమె మాటలు ఇండస్ట్రీలో ప్రకంపనలు రేపుతున్నాయి.